జోష్నా వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి హ్యాట్స్ ఆఫ్ డాడీ, మీలాంటి డాడీని నేను ఎక్కడా చూడలేదు. ఇంట్లో ఉన్న వాళ్ళని తప్ప బయట ఉన్న వాళ్ళందరూ మీకు ప్రేమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దశరథ అయితే జోష్నా నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జోష్నా మాత్రం అవును కాంచన అత్త బాధపడుతుంది అని తను నవ్వాలి, తను సంతోషంగా ఉండాలి అని అమ్మని బాధ పెడుతున్నారు. అలాగే ఇప్పుడు నేనేమో దీపను ఏదైనా అంటే దీపను గురించి నన్ను తిడతారు. అంతేకాని మీరు బయట ఉన్న వాళ్ళ కోసం ఆలోచించినంతగా ఇంట్లో ఉన్న వాళ్ళ కోసం మీరు ఆలోచించలేకపోతున్నారు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ అయితే జోష్నా నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్నా మాత్రం అవును డాడీ, అమ్మని నన్ను అందరినీ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ బాధ పెడుతున్నారు, వాళ్ళందరూ సంతోషంగా ఉండడం కోసం అని చెప్పి కాంచన అత్త కుటుంబం సంతోషంగా ఉండాలి కానీ మన కుటుంబం సంతోషంగా ఉండాలని మీరు కోరుకోవటం లేదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దశరథ అయితే చాలా కోపంగా జోష్నా నీ మాటల్ని నువ్వు అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జోష్నా మాత్రం మిమ్మల్ని చూస్తుంటే నాకు ఎలా అనిపిస్తుందో తెలుసా డాడీ, మూర్ఖత్వంలాగా అనిపిస్తుంది, ఇలాంటి వాళ్ళని మూర్ఖులనే అంటారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దశరథ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జోష్నా అయితే మాత్రం అంతతో ఆగకుండా అవును డాడీ మీలాంటి వాళ్ళని మూర్ఖులనే అంటారు అని చెప్పేసి అయితే చెయ్యి చూపిస్తూ మరీ అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి సుమిత్ర వచ్చి చాలా కోపంగా జోష్న చెంప మీద అయితే చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న జోష్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. మీ నాన్నగారితో ఇలాగ నేను మాట్లాడేది, నీకు అసలు ఏ మాటలు మాట్లాడాలో ఏ మాటలు మాట్లాడకూడదో నీకు అర్థం కావటం లేదా? పెద్దవాళ్ళు అంటే ఆ మాత్రం కూడా గౌరవం లేకుండా ఇలా మాట్లాడతావా? మీ నాన్నగారు ఎటువంటి వారో నీకు తెలియకుండానే ఇంతవరకు పెరిగి ఇంతవరకు వచ్చావా ఏంటా అని చెప్పేసి అయితే జోష్నను తిడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జోష్న అయితే ఏంటి అమ్మ నాకు రివర్స్ అయ్యింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జోష్నని మాత్రం నువ్వు మర్యాదగా బయటకు వెళ్ళిపో, లేదంటే నీ రూమ్లోకి వెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ కోపంగా తనని పంపించేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దశరథను చూసి తను అలా మాట్లాడినందుకు తన తరపున నేను క్షమాపణ చెప్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది.